3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కొండాపురం మండలం కొమ్మి గ్రామానికి చెందిన తాటిపర్తి సుధాకర్ కుటుంబాన్ని టీడీపీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. 3 లక్షల విలువ చేసే చెక్కును అందించిన భువనేశ్వరి మీ కుటుంబాన్ని టీడీపీ అన్ని విధాలా ఆదుకుంటామన్నారు. అనంతరం టీడీపీ నాయకులు, కార్యకర్తలతో మాట్లాడుతూ 2024లో టీడీపీ మరల అధికారంలోకి వస్తుందని, చంద్రబాబు నాయుడు మరల సీఎం అవుతారన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే రాష్ట్రంలోని మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అందించడం జరుగుతుందని, టీడీపీ కార్యకర్తలను కుటుంబ సభ్యులుగా చూస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ MLA Bollineni Venkataramarao, MLA Mekapati Chandrasekhar Reddy, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆడపిల్ల కాదు, ఎంత మంది ఉంటే ఒక్కొక్కళ్ళకి 15,000 చొప్పున ఆయన అదేనండి ఆయన బ్యాంక్ అకౌంట్లో వేస్తామని ఆయన హామీ ఇచ్చారు. తర్వాత మీకు తెలుసు, ఆర్టీసీ బస్లో మీ అందరికీ మనందరికీ ఫ్రీ జాలీ రైడు. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా మనం ఫ్రీగా వెళ్ళొచ్చు. అట్లా అని మనం ఏది దుర్వినియోగం చేయకూడదు, అది కూడా ఒక హెచ్చరిక. మీ అందరూ ఆదరణ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద చూపించే మీ అభిమానం కానీ పార్టీ కానీ ఇప్పుడు నాకు అర్థం అవుతుంది. అంటే ముందు నేను ఏదో బిజినెస్ చేసుకుని ఇంటికి వచ్చేదాన్ని, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఇది మొదటిసారి నేను ఇట్లా మీకోసం నేను బయటకు వచ్చింది. ఎందుకంటే నా కార్యకర్తలు అంటాం ఇష్టం లేదు, మా బిడ్డల కోసం నేను ఇట్లా బయటకు వచ్చాను. బయటకు వచ్చి నేను మధ్యలో సార్ రిలీజ్ అయిన తర్వాత నా కార్యక్రమం ఆపాల్సి వచ్చింది. ఎనివే దాని గురించి కూడా చాలామంది చాలా అంటారు, కానీ నేను ఎప్పుడు మర్చిపోలేదు మిమ్మల్ని అందరినీ. నేను మళ్ళీ ఈ కార్యక్రమం మీకోసం నేను చేపట్టాను, మన పార్టీ కోసం, మన పెద్ద ఆయన కోసం, మన కోసం ఇది నేను చేపట్టాను. సో.